We are a chosen generation. We've been called for to show His excellence.
ప్రార్థన పూర్వకంగా ఈ వాక్యాన్ని మొదలు చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియాతి ప్రియమైన పరలోక తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. శక్తిమంతుడివి, జీవాధిపతివి, జీవం గలగ దేవుని ప్రభా, నీకే వందనాలు. భూమి ఆకాశము పరలోకాన్ని సృష్టించిన మహాసృష్టికర్తైన యెహోవా, మమ్మల్ని జ్ఞాపకించుకొని ఈ రోజు ప్రభా నీ వచనాలు ప్రభా నీ యొక్క బిడ్డల ముందు తీసుకొచ్చినప్పుడు ప్రభా, ఈ నా మాటలు కాదు ప్రభా, నీ ఎద్దు నుంచి వచ్చిన మాటలని ప్రభా ప్రభా మాకు ప్రభా మీరు దయచేసి నమ్ముతున్నాను. వినగలిగే చెవులను గ్రహించే హృదయాన్ని మీరు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. చూడండి, దేవుడు కార్యం మనము చేస్తాము, ఏదో ఒక థింగ్స్ మనకు ఆ మధ్యలో ఇలా డిలే అవుతుంది కొన్నిసార్లు. Praise God. Hallelujah, hallelujah, hallelujah. అందరు ఇక్కడ చూడాలి. హల్లెలూయా. చేతులు ఎత్తి హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. ఈరోజు చక్కని దినము, దేవుడు దయచేసిన దినాన్ని మనము గుర్తించుకోవాలి. యేసయ్య స్తోత్రమని మనము మనం సదాకాలం మన జీవితాల్లో మనము చెప్తా ఉండాలి. Praise God, hallelujah, hallelujah. రోజు నిజంగా చాలా చక్కని వాక్యము. నేను ఒక రెండు మూడు రోజుల ముందు ఇది ఒక వచనాలు నేను చదివినప్పుడు నిజంగా దీని వర్ ఈ వచనాల్లో ఏదైనా మంచి భావం ఉంటది, మంచి ఒక మర్మం ఉంటది అన్న థింగుతో నేను వెతికాను. నిన్న అలా మెడిటేట్ చేస్తున్నప్పుడు ప్రభువైన దేవుడు మంచి మర్మాల్ని ఈ వచనాల ద్వారా దయచేశాడు. Praise God, hallelujah. అందరూ పదిహేను నుంచి ఇరవై నిమిషాలండి, దానికన్నా ఎక్కువ నేను తీసుకోను, కంప్లీట్ చేస్తాను. గంటలు గంటలు చెప్పేసి నేను ఇక్కడ ఏదో డిఫరెంట్ గాని కాదు, మంచి మర్మాలు, మంచి బ్యూటిఫుల్ కంటెక్స్ట్, బ్యూటిఫుల్ టాపిక్ ముందట తీసుకురావాలి నిజంగా. Praise God. ఈరోజు ఏమంటారు, మనము ఒక విందు అంటే ఒక రాజ్యములో జరిగే విందు గురించి, ఇంకా ఒక ప్రభు దగ్గర మనము నీతిమంతుడమైన వస్త్రము గురించి కొన్ని మాటలు మాట్లాడుకోబోతున్నాం. ఏంటిది? ఒకటి రాజ్యంలో జరిగే విందు గురించి, ఆ పరలోకంలో ఈ రాజ్యంలో జరిగే విందుని ఏ విధానంగా పరలోకంలో జరిగే ఒక విందుతోని పోల్చుకోబోతున్నాము. అదే విధానంగా ప్రభువైన దేవుడు కొన్ని వస్త్రం గురించి మాట్లాడబోతున్నాడు. ఆ వస్త్రం అనేది నీతిమంతుల వస్త్రం గురించి ప్రభువైన దేవుడు మాట్లాడతాడు. అంటే ఇంగ్లీష్ లో మనం చూసినట్లయితే ఏదో parable of wedding banquet, parable of wedding banquet గా చూడబోతున్నాము. అదే విధంగా గార్మెంట్ ఆఫ్ రైచియస్నెస్ అన్న థింగ్ ని మనము చూస్తున్నాం. Praise God, hallelujah, hallelujah. నిజంగా అండి, మనము యేసు క్రీస్తుని నమ్మినాము, ఆయన బిడ్డలుగా మనం బ్రతుకుతున్నాం అంటే we are so much lucky. చూడండి, నా జీవితంలో అంటే ఇక్కడ నేను వచ్చి చెప్తున్నా అంటే ఏదో నేను పర్ఫెక్ట్ లైఫ్, నేను ఏలియా లాంటి బ్రతకడం కాదండి. నా జీవితంలో కష్టాలు, నా ఆఫీస్ లో కూడా థింగ్స్ ఎన్నో భయంకరమైన థింగ్స్ ఉంటది. గత వారం చూస్తే ఆ పొద్దున కొన్ని రోజులైతే ఎనిమిది గంటలు పొద్దున మార్నింగ్ లాగిన్ చేస్తే నైట్ మూడున్నర నాలుగు వరకు కూడా వర్క్ చేస్తానే ఉండాల పరిస్థితులు వచ్చినాయండి. కొన్ని ఇంకా కొన్ని డేస్ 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 కష్టము కొన్ని రోజులే, కష్టం నుంచి మళ్ళా ఈజీగా బయటికి ప్రభువైన దేవుడు తీసుకొస్తాడు. నేను చెప్పాను కదా, మనసుని ఎప్పుడైతే మనం మనసుని దేవుడు నలిగిస్తాడు చూడండి, అప్పుడే మనం దేవునికి దగ్గర అవుతాం. లేకపోతే మన ఎంజాయ్మెంట్ లో మనం ఉంటాం. Please calm, pin drop silence. ఏంటంటే ఏమైతుంది, మనం ఎప్పుడైతే మన హృదయం ఎప్పుడైతే బాధలో వేదనలో ఉన్నదనుకో అప్పుడే దేవునికి దగ్గర అయితే ఎక్కువ ప్రార్థన చేస్తాం. లేకపోతే మనకు చర్చ్ గుర్తుకు రాదు, దేవుడు గుర్తుకు రాడు, బైబిల్ గుర్తు రాదు, ఏమీ గుర్తుకు రాదండి. Praise God, hallelujah. రోజు నిజంగా చాలా చక్కని వాక్యము చెప్పే ముందు ఒక స్మాల్ థింగ్ ని నేను ముందట పంచుకోబోతున్నాను. తెలుసా, క్రైస్తవులు ఏకంగా ఉన్నారనుకో ఈ లోకాన్ని మార్చొచ్చు. తెలుసా, క్రైస్తవులు the believers of Jesus వాళ్ళు కరెక్ట్ వేలో నడిచిందనుకో నిజంగా మనల్ని చూసి చాలా మంది మార్గము మానుకొని మన మార్గంలో వస్తారు. మార్గం అంటే మతం కాదండి, it's a way, way to live. ఎందుకంటే మనకు తెలుసు, ఇప్పుడు నువ్వు ఒక్కరికి వెళ్ళేసి డైరెక్ట్ గా నువ్వు చెప్పినావు అనుకో, ఆ నువ్వు యేసుక్రీస్తు నమ్ము, యేసుక్రీస్తు నమ్మకపోతే నిన్ను నరకంలో వేస్తారు, అగ్నిగుండంలో వేసేసినావు అనుకో, నువ్వు అలా చెప్పినావు అనుకో, వాళ్ళు చాలా కోపంగా కోపపడతారు. సో మనం మనం బ్రతుకుతున్నప్పుడు మనం బ్రతుకుని ఎప్పుడైతే వాళ్ళకి చూపించడం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ జీవితంలో ఓకే ఇది ఇలా బ్రతుకుతారా, ఇలా ఉంటదా జీవితము అన్న థింగ్ ఉంటదండి. Praise God, hallelujah. ఎందుకు అంటున్నా అంటే కొద్ది మందిగా ఇప్పుడు మీ జాబ్ చేస్తున్న దగ్గర కావచ్చు, మీరు పని చేస్తున్న దగ్గర, మీరు చదువుకుంటున్న ప్రదేశంలో కావచ్చు, ఓకే వంద మందిలో నలుగురుగా ఉన్నారనుకో, నలుగురుగా ఏకీభవించి ఉన్నారనుకో, ఖచ్చితంగా దేవుని నామాన్ని మీరు మహిమపరుస్తారు. ఏ విధంగా నేను చెప్తాను, ఒక స్మాల్ అందరు చూడాలి, మంచిది మంచిది అక్కడ ఇక్కడ చూడాల. ఒక హాస్టల్లో అట నేను ఒక ఒక మంచి నీది నాది కాదు, నేను సొంత ఒక దగ్గర నేను చదివినాను, మీ ముందట పంచుతున్నాను. నిజంగా చాలా బ్యూటిఫుల్ అనిపించింది. దాన్ని ఏ విధానంగా మనము మన ఒక వాక్యంలో పెట్టగలుగుతాము అన్న థింగ్ నేను ఆలోచించి చెప్తున్నాను. ఒక హాస్టల్లో అట వంద మంది ఉన్నారట. ఎందరు? వంద మంది ఉన్నారు. వంద మందిలో ఏమైతుందంటే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో ఉప్మా పెడుతుండే అట. ఏం పెడుతుండే? ఉప్మా. వంద మందికి ఉప్మా తిని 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 బోరు కొట్టేసి, అయితే హాస్టల్ వార్డెన్ ఉంటాడు కదా, <laughs> యేసయ్య స్తోత్రం. అయితే వంద మంది ఏం చెప్పినా ఒక హాస్టల్లో వంద మంది ఉన్నారు, వంద పిల్లలు ఉన్నారు. వంద పిల్లలు రోజు ఉప్మా. ఓకే, రోజు ఉప్మా ఉంటే వాళ్ళందరికీ బోరు కొట్టేసి కొందరు ఏమన్నారంటే మాకు ఉప్మా వద్దు, మాకు రకరకాలైన భోజనము కావాలా అన్నారు. సరే, హాస్టల్ వార్డెన్ ఏం చేసిందంటే ఓటింగ్ లిస్ట్ పెడదాము, ఓట్స్ దేనికైతే ఎక్కువ వస్తాయి దానికి మనము అది కంటిన్యూ చేద్దాము అంటారు. అయితే ఇక్కడ చూడ, అయితే ఇరవై మంది ఎవరైతే ఉంటారో దాంట్లో వాళ్ళకు ఉప్మా అంటే ప్రాణం. అలా పొద్దున ఉప్మా పెడితే, మధ్యాహ్నం ఉప్మా పెడితే, రాత్రి ఉప్మా పెట్టినా కూడా తింటారు. దాంట్లో పల్లీలు ఎంచున్నా అనుకో ఇంకా మంచిగా మజాతో తింటారట. ఆ ఇరవై మంది వాళ్ళు వాళ్ళ హృదయం అనేది, వాళ్ళ మైండ్ సెట్ అనేది ఒక్కటే ఉంది, మాకు ఉప్మా ఉంటే చాలు ఇంకేమద్దు అన్న ఆలోచనతో ఉన్నది. అయితే ఇక్కడ చూడండి ఏమైందంటే ఇక్కడ అందరు ఐక్యంగా ఈ వంద మందిలో ఇరవై మంది ఎవరు ఉన్నారు? ఓన్లీ ఉప్మా కోరేటోళ్ళు ఉన్నారు. ఎనభై మంది రకరకాల. ఓకే, హాస్టల్ వార్డెన్ ఏం పెట్టాడంటే ఎవరికైతే ఎక్కువ ఓట్స్ పడితే ఆ ఫుడ్ కంటిన్యూ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇరవై మంది ఎనభై మంది జీవితాన్ని మార్చగలుగుతారు. ఏ విధంగా చెప్తాను. అయితే పద్దెనిమిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళట చూసినట్లయితే దోశకి ఓటు చేసింది. దేనికి? దోశ. పదహారు మంది, పదహారు జనాలు ఏం చేసినారంటే చపాతీలకు వేసారు. ఓకే, మిగిలిన పద్నాలుగు మంది ఏం చేసినారంటే ఇడ్లీ సాంబార్కి వేశారు. ఓకే, పన్నెండు మంది నూడిల్స్ కి వేసుకున్నారు. ఓకే, ఇంకా ప పది మంది ఏమో పూరికి వేశారు, పది మంది ఏమో వడ. ఓకే, అయితే ఎంత అవుతుందంటే పది మంది పూరి, పది మంది వడ, పన్నెండు మంది నూడిల్స్, పద్నాలుగు మంది ఇడ్లీ సాంబార్, పదహారు మంది చపాతి, అంటే ఎనభై మంది అవుతున్నారు. ఓకే, ఎనభై మందిలో నేను చెప్పిన కదా లెక్క, అది పద్దెనిమిది మంది దోశ అంటే ఆ ఎనభై మందిలో పద్దెనిమిది ఇలా పదహారు ఇలా. కానీ మీరు చూడండి, దాంట్లో ఉప్మా ఉన్న వాళ్ళు మైండ్ సెట్ ఉప్మాలోనే ఉన్నారు. ఇరవై మంది ఓటు అదే రీతిగా ఉన్నాయి. ఎవరు గెలిచారు ఇప్పుడు? ఇరవై మంది ఉప్మా అన్నారు కానీ అదే ఈ ఎనభై మందిలా ఆ దోశ తినేటోడు, అరే ఏముందిరా దోశ మంచిగా ఉంటది, మేము పద్దెనిమిది ఉన్నాము, మీరు చపాతి వాళ్ళు ముగ్గురు మాతో కలిసేయండి, ఏం కాదు అంటే ఇరవై ఒకటి అవుతుండే లేదా, వీళ్ళు గెలుస్తుండే లేదా? కానీ ఏం జరిగింది? వాళ్ళ ఫీలింగ్స్ లో, వాళ్ళ ఎంజాయ్మెంట్, వాళ్ళ థింగ్స్ లో వాళ్ళు ఉన్నారు. ఎవరు గెలిచారు? ఉప్మా గెలిచింది. ఎందుకంటే ఇరవై మంది బలంగా ఒక్క మాదిరిగా వాళ్ళ సూటిగా ఉన్నారు. ఓకే, వేరే ఆలోచనతో లేదు. అదే రీతిగా మనము క్రీస్తుని నమ్మే బిడ్డలుగా పని చేస్తున్న పనులలో, క్లాసులో చదువుతున్నప్పుడు క్లాసులలో ఒక్క రీతిగా ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా ప్రభు అయిన దేవుడు మన జీవితాల్లో ఆశ్చర్యకార్యము చేస్తాడు. ఎందుకంటే నేను ఎందుకు ఆ పోలుస్తున్నా అంటే, ఈ నలుగురుగా మీరు బ్రతుకుతున్న ఆ బ్రతుకుని చూసి ఇతరులు కూడా మిమ్మల్ని ఫాలో అయ్యే ఛాన్స్.
Praise God, hallelujah, hallelujah. ఈరోజు అంటే ఒక కొన్ని ఒక స్టోరీ, ఒక మోరల్ థింగ్ మీకు నేర్పించాలనుకో, అంటే ఈ లోకంలో మార్చడానికి తొంభై మంది వన్ తొంభై మంది వంద మందిలో తొంభై మంది ఇలా ఉండేసి పది మంది మార్చడం కాదండి, ఇరవై మంది ఉండి కూడా మొత్తము అధికారాన్ని మార్చే శక్తి ఉండగలుగుతుంది. ప్రైజ్ గాడ్, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈరోజు గొప్ప విషయము మనము నేర్చుకుంటామండి. ఒక్కటే అధ్యాయం నేను చదువుతాము, ఆ అధ్యాయం నిజంగా మన జీవితాన్ని మార్చబోతుంది. ఒకసారి మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనం అంతే. ఇవాళ కంటెక్స్ట్ టీచింగ్ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనం అందరం తీయాలి, చదువుకోవాలి. నిజంగా అండి, ప్రభు వాక్యాలు మనము చదవడము ఎంతో మేలైనది, మన జీవితాలని ఆశీర్వాదము చేసే వాక్యాలుగా మనము చూడబోతున్నాం. ఇరవై రెండో అధ్యాయము మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి పద్నాలుగు వచనం.
యేసు వారి ప్రసంగించుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యం
ఉమ్, తిరిగి ఆ ప్రైజ్ గాడ్. ఇక్కడ చూడండి, నిజంగా మనము చాలా గమనించే వచనాలండి. ఇక్కడ మనకు ఈ వచనాల గురించి చదువు అక్కర్లేదు, వినడము అంటే చాలు అండి. అలా బ్యూటిఫుల్ వేగా మీకు స్పూన్ ఫీడింగ్ చేస్తా, ఒకటి వినండి. ఇరవై రెండో అధ్యాయంలో ఉపమానము రీతిగా అంటే పారబుల్ రీతిగా యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. పరలోకంలో జరిగే విందు గురించి ఈ యొక్క లోకం విందుని దేవుడు ఏ విధంగా పోలుస్తున్నాడో ఒక థింగ్ ని చూద్దాం. ఏం నేర్చుకుందాము? రాజు అట, రాజు ఏం చేసినంటే తనకు తెలిసిన వాళ్ళందరినీ, రాజులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మంచి మంచి పొజిషన్ లో ఉన్న వ్యక్తులకి ఏం చెప్తున్నాడంటే పెళ్లికి ఏం చేస్తున్నాడు, welcome పలుస్తున్నాడు, ఇన్వైట్ చేస్తున్నాడు. మొట్టమొదటిగా వాళ్ళ దాసులతో పంపిస్తున్నాడు. పెళ్లి విందు సిద్ధం ఉంది, మీరందరూ పిలుచుకరండి అంటే వీళ్ళు వెళ్తారు, పిలుచుకొస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, రారు. రెండోసారి కూడా పంపుతాడు, సరేలే వాళ్ళు ఆ చేయ రాలేకపోయారు. మరొకసారి వేరే వాళ్ళని పంపుతారు. వేరే వాళ్ళని పంపితే కొందరట వాళ్ళ వ్యాపారాలలో వెళ్తారట, వాళ్ళ పనులలో కొందరట వాళ్ళ పంట పొలాలలో వెళ్ళిపోతారట. కొందరట వీళ్ళు ఊకి ఊకి పంపుతున్నారండి, వాళ్ళని శిక్షించలేరు, దండించారు, కొందరిని చంపేశారట. ఓకే, దాని తర్వాత వీళ్ళు రాలేకపోతే రాజు ఏం అంటే రాజు ఏం చేసిండంటే, వీళ్ళు అలా చేసిన కదా, నా సైనికులను అలా చేసిన కదా, వాళ్ళని కూడా నేను హింసపరుస్తాని మళ్ళా రాజు కొందరు సైనికులని పంపుతాడు. పంపిన తర్వాత వాళ్ళు తిరిగి చేసి వచ్చేస్తారు. రాజు ఈసారి కోపం అయిపోయి ఏమంటే, ఎవరైతే పిలిచారు కదా వాళ్ళు యోగ్యులు గారు, ఓకే, కాబట్టి రోడ్లో కనపడుతున్న ప్రతి ఒక్క మంచోడు చెడ్డవాడిని అందరినీ పిలుచుకరండి అంట. పిలుచుకరన్నప్పుడు అందరూ వస్తారు మంచిగా. అక్కడ ఆ వెడ్డింగ్ కష్టం అనేది ఒకటి ఉంటది. అంటే ఆ సమయంలో మనం చూసినట్లయితే యూదుల ప్రకారం లేకపోతే ఇజ్రాయెల్ ట్రెడిషన్ ప్రకారం పెళ్లికి పిలిచినప్పుడు, పెళ్లికి విందుకు పిలిచినప్పుడు కొన్ని ట్రెడిషన్ ఉంటది, కష్టం ఉంటది. ఏంటంటే అలాంటి వస్త్రం ధరించాలి, లేకపోతే ఇన్విటేషన్ కార్డు ఖచ్చితంగా పక్కన. ఇప్పుడు వంద మంది వెయ్యి మందిని పిలిచారనుకోండి, వెయ్యి మందిని పిలిచినప్పుడు ఆ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది అందరూ ఆ వస్త్రం వేసుకొని వచ్చారనుకోండి, ఆ శాలువనో లేకపోతే అలాంటి షర్ట్ టీ షర్ట్ ఏదో డ్రెస్ కోడ్ వేసుకొని వచ్చారని ఒక్కో వ్యక్తి రాలేదనుకో, దానికి అర్థమైంది? ఒక వ్యక్తి రాలేదంటే అంటే దానికి అంత విలువ ఇయ్యట్లేదు. ఆ ఏముందిలే నేను తినేసి వెళ్ళిపోతాలే అన్న ఆలోచనతో వచ్చేసిండు. కానీ రాజు ఏం చేసిండు, ఎంత మంచిగా నేను అన్ని వేసి అంత మంచి అంటే కొవ్వైన పశుని నేను బలించి మొత్తం మంచిగా మీకు అంత భోజనాన్ని ఏర్పాటు చేస్తే నువ్వు అస్సలు ఏమీ ఫరక్ పడకుండా వచ్చేసి నార్మల్గా ఉండ అంటే తను చూడండి, అక్కడ ఆ వ్యక్తి ఉంటే నాకు ఇది అయింది అది అయింది, నేను వచ్చేటప్పుడు దారి వచ్చి నీపోయింది అన్న మాట నేను మౌనంగా ఉన్నాడు. అంటే ఖచ్చితంగా లైట్ తీసుకొని ఉన్నాడు గనక ఏం చేశాడు రాజు, చీకట్లో పడేశాడు. హల్లెలూయా. దీని అర్థం ఏం తెలుసా? What's the meaning of this? ఏంటి చెప్పగలుగుతారా? మీకేం అర్థమైంది చెప్పండి. దేవుడట మొట్టమొదటిగా ఆయనని ప్రేమించే వాళ్ళని, ఆయనని ఆయనని కాపాడిన, ఆయన యేసుక్రీస్తు వారు ఆయనని కాపాడిన వ్యక్తులని మొట్టమొదటిగా పిలుస్తారట. పిలిచినప్పుడు వీళ్ళు ఏంటంటే, మా జీవితంలో మేము ఆనందంగా ఉన్నాం, మేము సుఖంగా ఉన్నాం, మేము అవసరం లేదు అన్న ఆలోచన రారు. మళ్ళా ప్రవక్తలని పంపుతాడు. ఓకే, ప్రవక్తలని పంపించినప్పుడు ఏం చేస్తారంటే ఆ ప్రవక్తలనట ఈ మనుషులట కొందరు చంపేస్తారట, కొందరు మాటలు వినరు. మీరు చూడండి, ఈ మాట నాకు ఎలా టచ్ అయిందంటే ప్రకటనల గ్రంథంలో కూడా మనం చూస్తాము ఒక దగ్గర ఏంటంటే ఆ మోషే ప్రవక్త ఏలియా ప్రవక్తని మళ్ళీ పంపుతాడట, వాళ్ళని వీళ్ళు మనుషులట అలా చంపేసి మూడు రోజుల వరకు పాతి పెట్టకుండా ఉంచుతారు అన్న మాట ఉంటది. Let's not completely link that thing, but ఒక్కటి ఏంటంటే దేవుడట ఏం చేస్తాడంటే ప్రవక్తలని పంపుతాడు. పంపించినప్పుడు వాళ్ళని వాళ్ళు రాకపోతే, వాళ్ళు వినకపోతే ఏం చేస్తారంటే అన్యజనులు ప్రతి ఒక్కరికి దేవుడు అది ఇచ్చేస్తాడు. మీరందరు పరలోకానికి రావడానికి నాకు ఓకే అంటాడు. ఓకే ఓ ఓకే అన్నప్పుడు అందరూ వస్తారట, విందు చేస్తారు, అది చేస్తారు. కానీ ఎవరైతే ఎవరైతే నీతిమంతుడైన వస్త్రము ధరించరు వాళ్ళకి పరలోకంలో ఎంట్రీ లేదు.
క్రీస్తుని నమ్మి క్రీస్తులా జీవించి క్రీస్తులా పోలి మనం బ్రతుకుతేనే మనము మహిమ వస్త్రము. ఓకే, ఏంది ఇంకా మనం రైచియస్ గార్మెంట్ అన్న మాట, నీతిమంతుడైన వస్త్రాన్ని మనం ధరించి బిడ్డలుగా మనం ఉంటాము ఆయనతో పరలోకానికి. Praise God, hallelujah, hallelujah. నేను చూడండి, షార్ట్ స్టోరీ, షార్ట్ స్టోరీ, ఎక్కువ టైం కాదు, ఎక్కువ కన్ఫ్యూజన్ కాదు. ఈరోజు యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారంటే ఒక పారబుల్ చెప్తున్నాడు, ఉపమానము చెప్తున్నాడు. ఏంటంటే ఒక పరలోకం విందు గురించి చెప్తున్నాడు. ఏంటంటే ఆయన మొట్టమొదటిగా మన ఆయన దగ్గరున్న వ్యక్తులను మొదటగా పిలుస్తున్నాడు, వాళ్ళు రావట్లే, రిఫ్యూజల్ చేస్తున్నారు, I won't come అన్న మాట మాట్లాడుతున్నారు. రెండోసారి పిలిస్తే వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఉన్నారు, ఒకడు పొలం పని వ్యాపారం పనులలో వెళ్తున్నారు, కొందరిని చంపేస్తున్నారు. దాని తర్వాత క్రీస్తు ఆయన ఏం చేస్తాడంటే ఆయనకున్న సైనికులను యేసుక్రీస్తుని మరల పంపిస్తాడు. అంటే రాజు ఏ విధంగా పంపించాడు అదే విధంగా పంపిస్తారు వాళ్ళ సంగతి చెప్పడానికి. దాని తర్వాత వాళ్ళు ఇంకా వినకపోతే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్, ఓపెన్ ఇన్విటేషన్ ఉంటది. ఏమంటారంటే అంత దినాల్లో అంటే కొంచెం సమయం, అంటే నలభై రెండు ఆ నెలలు అనుకుంటాను, ఫార్టీ టూ మంత్స్ అనుకుంటాను, ఆ ఒక సమయం ఇవ్వబడుతుంది. ఆఖరి దినంలో మనము చూస్తాం ప్రకటనల్లో, ఆ సమయంలో కూడా ఛాన్స్ ఇవ్వబడుతుంది, మీరు క్రీస్తుని నమ్ముతారా లేదా. ఆ సమయంలో కూడా క్రీస్తుని నమ్మకపోయిన వాళ్ళని ఏం చేస్తాడు? చీకట్లో పడేస్తాడు. ఓకే, వాళ్ళని చీకట్లో పడేసిన తర్వాత ఆఖరి దినములో అగ్నిగుండంలో పడేస్తాడండి. Praise God, hallelujah. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక్కటండి, ఈరోజు ఈ కాంప్లెక్స్ వద్దు, ఏదో పెద్దగా టాపిక్ కాదండి. పరలోకమైన పరలోకంలో ఉన్న విందు ఇదే విధానంగా ఉంటది. ఏంటంటే ఒక్కసారి ఛాన్స్ ఇవ్వబడుతుంది, రెండోసారి ఛాన్స్ ఇవ్వబడుతుంది, మూడోసారికి there won't be a chance. Hallelujah. ఆయనతోని ఆయన కృపలో మనం ఆయన శక్తి, ఆయన ఒక ఆ పరలోకంలో చేరాలంటే మనము ఎలాంటి వస్త్రం, నీతిమంతుడైన వస్త్రము ధరించాలి ఖచ్చితంగా. ఇక్కడ మనం చూస్తున్న స్టోరీలో ఏముందంటే ఆయన పెళ్లి విందు అయిన వస్త్రము ధరించలే గనక ఆయనను పడేసి ఉన్నాడు. అయితే ఎలాంటి వస్త్రము అన్న థింగ్ కొన్ని వాక్యాలు మనం చూద్దాం. ఒకసారి కీర్తనలు వంద ముప్పై రెండో అధ్యాయము పదహారో వచనం మనం ఒకసారి చూద్దాం. Psalms one thirty two sixteenth verse. Psalms one thirty two sixteen verse.
దాని యాజకులకు
ఒక్క నిమిషం చదవండి.
దాని యాజకులకు రక్షణ వస్త్రముగా మరి చేసెదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానం చేసెదరు.
హ్మ్ హల్లెలూయా. చూడండి, I will clothe her priest with salvation and her faithful people will ever sing in joy. ఏమంటారు అంటే ఎలాంటి వస్త్రము? యాజక వస్త్రాన్ని దయచేస్తారు. అంటే ఈ వస్త్రం అనేది డిఫరెంట్. ఆ సమయంలో యాజక వస్త్రం అంటే ఆ, ఆ, మనం చూద్దాం, ప్రతి గుడారం ఉంటది. ప్రత్యేక గుడారం లోపలికి వెళ్ళాలంటే యాజక వస్త్రం ఖచ్చితంగా ధరించాల. అలాంటి వస్త్రం ప్రభువైన దేవుడు దయచేస్తారు. మనం అంట కీర్తనలు పాడతాము. రెండోది మనం చూద్దాం, యెషయా ప్రవక్త గారు రాసిన ఆ యెషయా గ్రంథము అరవై ఒక అధ్యాయము పదో వచనం, ఐషియా సిక్స్టీ వన్ టెన్.
ఉదారమైన పాగా ధరించుకొనిన
ఒక్క నిమిషం, ఉమ్, చదవాలి.
ఉదారమైన పాగా ధరించుకొనిన పెళ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. చూడండి, ఎలాంటి వస్త్రము? రక్షణ వస్త్రము ధరించి దేవుడు దయచేస్తున్నాడు అన్న మాటని మనం చూస్తున్నాము. Praise God, hallelujah. చదవాలి. ఉమ్.
నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఉమ్. Praise God. చూడండి, ఇక్కడ ఈ డ్రెస్ల గురించి, ఈ వస్త్రం గురించి అంటే మామూలుగా మనం వేసుకునే ఓ తెల్ల షర్ట్ ప్యాంట్ కాదండి. ఇది మహిమ వస్త్రాల గురించి మాట్లాడుతూ, నీతిమంతులైన వస్త్రాల గురించి ప్రభు అయిన దేవుడు మాట్లాడుతున్న అక్కడున్న స్టోరీ మనం చూస్తున్న విందుకు రావడానికి ఒక వస్త్రం ధరించాలంటున్నారు. ఆ వస్త్రమే ఇగో ఈ యొక్క వస్త్రం పరలోకంకి వెళ్ళాలి. ఇంకా మనం చూసినట్టే జకరియా ప్రవక్త గారు రాసిన జకరియా మూడో అధ్యాయము మూడు నుంచి ఐదో వచనం మనం చదువుదామండి. అంటే ఇవన్నీ just I want to showcase in front of you. అవును, ఇగో ఇవన్నీ వస్త్రము, ఇది నార్మల్ ఏదో dress, white dress, black dress కాదు. మూడో అధ్యాయము మూడు నుంచి ఐదో వచనం ఒక్కసారి అందరం తీసినట్లయితే చదువుదాము. యెహోషువతోని మాట్లాడుతున్నాడు చూడండి,
తన తలమీద పెండ్లి
గట్టిగా ఒకసారి గట్టిగా చదవాలి.
యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సమ్ముఖంలో నిలువబడి ఉండగా, దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి, మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞ
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. మైల బట్టలు తీసివేసి ఆజ్ఞాపించి, ఆ
ఆజ్ఞాపించి, నేను నీ దోషములు పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించి ఉన్నాను.
ఏ- ఎలాంటి వస్త్రం అండి?
ప్రశస్తమైన
ప్రశస్తమైన వస్త్రముతోని అలంకరిస్తున్నాడు. అంటే the bad cloth what he was wearing, the angel had thrown it and given us a new dress. ఇక్కడ చూడండి, then put a clean turban on his head. So they put a uh, clean turban on his head and clothed him while the angel of the Lord stood by. Praise God, hallelujah. ఎలాంటి వస్త్రం అండి? ప్రతిష్ట వస్త్రం. అంటే పాపముతో నుండిన జీవితాన్ని తీసేసి ఒక మంచి జీవితాన్ని దయచేసిన. ఇంకొక లాస్ట్ వచనం మనం చదువుదాము. ప్రకటనలు మూడో అధ్యాయము నాలుగు ఐదు నాలుగు ఐదు వచనం. ఇది సార్దీసు సంఘముతో మాట్లాడిన మాట. ప్రకటనలు మూడో అధ్యాయము మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనం చదువుతాం.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనిన కొందరు సార్దీసులో యుద్ధున్నారు.
అయితే హ్మ్, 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 ఆ,
వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు.
హల్లెలూయా. చూడండి, తెల్లని వస్త్రం అంటే ఎందుకు ఇక్కడ పోల్చున్నానంటే సాదృశ్యంగా అంటే తెల్లని వస్త్రం అంటే మనకు దేనికి సాదృశ్యము? పరిశుద్ధము, నీతికి మనము చూసినట్లయితే ఇంకా మంచి ఒక క్లీన్, ఓకే, పవిత్రతకి సాదృశ్యంగా మనం చూస్తున్నాము. అలాంటి వస్త్రము ధరించాలని యేసుక్రీస్తు వారు దయచేసి ఉన్నాడు. ఈరోజు మనము ఇర- మరొకసారి ఇరవై రెండో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంకి వెళ్దాము. మన మెయిన్ టాపిక్ కి ఒక్కసారి ఒక వచనము మనము ఇరవై రెండో అధ్యాయము మనం చూసినట్లయితే పదమూడో వచనం మనం చూద్దాం. ఒక పన్నెండు వచనం నుంచి మనం చూద్దాం. పదకొండు వచనం, సారీ, పదకొండు నుంచి పద్నాలుగు.
అంతటా రాజు కాళ్ళు చేతులు కట్టి
అంతటా రాజు ఆ పదకొండు వచనం నుంచి
రాజు కూర్చున్న వారిని చూచి
కూర్చున్న వారిని చూచి తీరా లోపలికి వచ్చి
తీరా లోపలికి వచ్చి అక్కడ పిండి వస్త్రం ధరించి కోనని ఒకరిని చూచి,
ఒక్కవాడిని చూసి, స్నేహితుడా, ఆ ఎలాగొచ్చితివి అడగగా ఆ మౌనంగా ఉండును.
స్నేహితుడా, పిండి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివి అడగగా మౌని ఉండెను. అంతటా రాజు అతని కాళ్ళు చేతులు కట్టి చిమ్మటి చీకటిలో త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటయు ఉండునని.
అంతటా రాజు కాళ్ళు చేతులు కట్టి ఉమ్, ఏడుపుని పళ్ళు కొరకటంటే వేదన జీవితాన్ని ఎక్కడా పోతున్నారండి. హల్లెలూయా. ఆఖరి దినాలలో యేసుక్రీస్తుని నమ్మకపోయినా కూడా మరలో ఒక్కసారి ఛాన్స్ ఇచ్చేసి యేసుక్రీస్తు వారుగా నువ్వు బ్రతుకు, యేసుక్రీస్తు నిన్ను నామంలో నమ్మి నువ్వు బాప్తిజం పొందుకుంటున్నావు, బాప్తిజం పొందుకున్న తర్వాత తిరిగి నువ్వు అలాంటి తిరిగి పాత జీవితానికి వెళ్తున్నావు అంటే యేసుక్రీస్తు వారు ఊరుకోడు. ఆయన తిరిగి నిన్ను ఎలాంటి జీవితంలో పడేస్తున్నాడు? చీకటి గదిలో పళ్ళు కొరకడము, ఇంకా వేదనతో ఉన్న బ్రతుకుడంలో తిరిగి పడేస్తారు. Praise God, hallelujah. ఈరోజు మనం నేర్చుకున్నాము ఏంటంటే విందుని, పరలోక విందుని మనము చూసి ఉన్నాము. ఇంకా మహిమ వస్త్రము, నీతిమంతులమైన వస్త్రాన్ని మనము చూసి ఉన్నాము. హల్లెలూయా. వెడ్డింగ్ బ్యాంకెట్ ని మనము చూసి ఉన్నాము. The righteous garment ని మనము చూసి ఉన్నాం. Praise God, hallelujah. రోజు ఇదే విధానంగా ఆఖరి దినాల్లో జరగబోతుందండి. ఏ విధంగా అంటే యేసుక్రీస్తు వారు ఆయనని ప్రేమించి, ఆయన ప్రేమించిన వాళ్ళని పిలుస్తారట. కానీ వాళ్ళు వాళ్ళ జీవితంలో "ఏ చాలు, దేవుని ప్రేమ గొప్పది కదా, తిరిగి క్షమిస్తాడు అన్న ఆలోచనతో నుండి వాళ్ళు లైట్ తీసుకుంటూ ఉంటారట. ఆఖరి దినాల్లో యేసుక్రీస్తు వారు ఏం చేస్తారు? వాళ్ళని పోతే పోని అని అన్యులందరినీ దేవుడు క్షమా క్షమించేసి మీరు తిరిగి నా దగ్గరికి రండి అంటాడట. వాళ్ళు తిరిగి చాలా మంది వచ్చేస్తారట పరలోకానికి. ఆ దాని తర్వాత కొందరు ఇంకా దేవుని నమ్ముతా నమ్ముతా అంటారు, కానీ వెనుక వాళ్ళ జీవితము వాళ్ళు జీవిస్తున్న వాళ్ళని ఏం చేస్తాడంటే చీకటి గదిలో పడేస్తాడు. Praise God, hallelujah. ఈరోజు మనం చూస్తున్నాము కీర్తనలు వంద ముప్పై రెండో అధ్యాయం పదహారో వచనం ఒక వస్త్రం గురించి మనం నేర్చుకున్నాము. యెషయా ప్రవక్త అరవై ఒక అధ్యాయం పదో వచనంలో వస్త్రం గురించి నేర్చుకున్నాం. జక్రియా ప్రవక్త గారు రాసిన మూడో అధ్యాయం మూడు నుంచి ఐదో వచనంలో మనం చూసినాము. ప్రకటనలు మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనంలో మనము చూస్తున్నాము. ప్రభువైన దేవుడు మహిమ వస్త్రాల గురించి మాట్లాడి ఉన్నాడు. Praise God, hallelujah, hallelujah. Hope మీకు అందరికి కొంచెమన్నా అర్థమైందని నమ్ముతాను. అర్థమైందా కొంచెం ఏదన్నా? Okay, praise God, hallelujah. ఏం లేదండి, ఈజీగా ఏంటంటే ప్రభువైన దేవుడు ఆఖరి దినాలలో ఆయన తిరిగి మనల్ని పిలుస్తాడు. ఆ సమయంలో కూడా మనము ఆయన నమ్మకపోతే, నీతి వస్త్రము మనము సరిగా జీవించకపోతే మనల్ని వేదన జీవితంలో పడేస్తాడండి. Praise God, hallelujah, hallelujah. ప్రభువైన దేవుడు దయచేసిన చిన్ని మాటల్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise God.